ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel RAMESHTRAWELLVLOGSS. ఈరోజు నేను ఉదయాన్నే ఏడు గంటలకు దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలానికి బస్సులో బయలుదేరాను. దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలము ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రయాణము నల్లమల అభయారణ్యంలో ఘాట్ రోడ్ గుండా ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణం మనకు ఆహ్లాదకరంగానే ఉంటుంది. దిగువ అహోబిలం నుండి మీరెప్పుడైనా ఎగువ అహోబిలానికి ప్రయాణించాలనుకున్నప్పుడు బస్సులు అందుబాటులో లేకపోతే ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఆటో వాళ్ళు ఇక్కడ కొంచెం ఎక్కువగానే ఛార్జ్ చేస్తారు. ముందుగా మీరు వాళ్ళతో వివరంగా మాట్లాడుకుని ప్రయాణం అవ్వండి. ఇక సొంత వాహనం ఉంటే చాలా మంచిది. ఈ జర్నీలో మనము నవనారసింహ ఆలయాల గురించి తెలుసుకుందాం. స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత ఈ ప్రాంతంలోని వేరువేరు ప్రదేశాల్లో కొలువై ఉన్నాడు. మన భారతదేశంలో మహాశివుడికి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠాలు పద్దెనిమిది ఉన్నాయి. మహావిష్ణువుకి నూట ఎనిమిది దివ్యదేశాలు ఉన్నాయి. అలాగే ఈ నారసింహస్వామికి ప్రధానంగా తొమ్మిది ఆలయాలను చెబుతారు. వాటిలో మొదటిది ఈ అహోబిలం. మిగిలినవి అంతర్వేది, యాదగిరిగుట్ట, సింహాచలం, మంగళగిరి, పెంచలకోన, వేదాద్రి, మాలకొండ మరియు ధర్మపురి క్షేత్రాలు. ఈ నవనరసింహ క్షేత్రాల్లో ఆ స్వామివారు స్వయంభూగా వెలిశారట. అందులో ఈ నరసింహస్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం రాతి స్తంభాన్ని చీల్చుకుంటూ వచ్చిన ప్రదేశం కావడం విశేషం. ఈ అహోబిలంలో నరసింహస్వామి వారు తొమ్మిది రూపాలలో వెలసారు. అవి అహోబిల, క్రోధ, మాలోల, జ్వాల, యోగానంద, చాత్రవట, కారంజ, భార్గవ, పావన నరసింహ రూపాలు. అందులో నాలుగు ఆలయాలు వచ్చేసి ఎగువ అహోబిలంలో ఉండగా మిగిలిన ఐదు ఆలయాలు దిగువ అహోబిలంలో ఉన్నాయి. ఈ నవనారసింహ క్షేత్రాల్లో మొట్టమొదటిది ఎగువ అహోబిలము. ఇప్పుడు మనము అక్కడికే వెళ్తున్నాము. రెండవది శ్రీ క్రోధ నరసింహస్వామి ఆలయము. ఇక్కడ స్వామివారు వరాహ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు.
మూడవది శ్రీ మాలోల నరసింహస్వామి ఆలయము. ఇక్కడ స్వామివారు లక్ష్మీదేవితో ఉంటారు కాబట్టి శాంత స్వభావిగా కనిపిస్తారు. మా అంటే తల్లి, లోల అంటే ప్రియమైన అని అర్థం. స్వామివారు లక్ష్మీదేవికి ప్రియమైన వాడు కాబట్టి ఇక్కడ మాలోల నరసింహస్వామిగా వెలసాడట. నాలుగవది జ్వాల నరసింహస్వామి ఆలయం. ఇక్కడ స్వామివారు తన పదునైన గోళ్లతో హిరణ్యకశిపుణ్ణి చీల్చివేసినట్టు కనిపిస్తారు. ఈ ఆలయం దగ్గరే రక్తకుండం కూడా ఉంటుంది. స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత తన చేతులను ఇందులోనే శుభ్రం చేసుకున్నాడట. అందుకే ఈ కుండంలోని నీరు ఎర్రగా ఉంటుంది. ఇప్పటికీ కూడా ఈ తీర్థాన్ని మనం చూడవచ్చు. ఈ నవనారసింహ ఆలయాల్లో ఈ నాలుగు ఎగువ అహోబిలానికి దగ్గరలో ఉంటాయి. దిగువ అహోబిలానికి దగ్గరలో ఉన్న నవనారసింహ క్షేత్రాల్లో మొట్టమొదటిది శ్రీ యోగానంద నరసింహస్వామి ఆలయము. స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత ప్రహ్లాదుడికి కొన్ని యోగాసనాలను నేర్పించాడట. ఇక్కడి రూపం పద్మాసనంలో కాళ్ళ చుట్టూ పట్టాతో ఉంటారు. రెండవది శ్రీ చాత్రవట నరసింహస్వామి ఆలయము. ఇక్కడ స్వామివారి ముఖం మీద చాలా అందమైన విలాసవంతమైన చిరునవ్వు ఉంటుంది. ముళ్ళ కంపలతో చుట్టబడిన ఒక రావి చెట్టు కింద స్వామివారిని పూజిస్తారు కాబట్టి ఈ స్వామివారిని చాత్రవట నరసింహస్వామి అని పిలుస్తారు. ఇక మూడవది శ్రీ పావన నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయం పావన నది ఒడ్డున ఉంటుంది కాబట్టి ఈ స్వామివారిని పావన నరసింహ అని పిలుస్తారు. తొమ్మిది నవనారసింహ రూపాల్లో ఇదే అత్యంత ప్రశాంతమైన రూపం. ఇక నాలుగవది భార్గవ నరసింహస్వామి ఆలయం. అహోబిలంలోని నవనారసింహస్వామి రూపాల్లో అత్యంత భయంకరమైన రూపం ఇది. ఈ ఆలయం అక్షయ తీర్థం ఒడ్డున ఉంటుంది. దీనిని పవిత్ర పుష్కర తీర్థాలలో సమానంగా భావిస్తారు. పరశురాముడు ఈ కుండంలోనే స్నానమాచరించి ఈ నీటిని భార్గవ నరసింహస్వామి పూజకు కూడా ఉపయోగించేవారట.
ఇక ఐదవది వచ్చేసి కారంజ నరసింహస్వామి ఆలయం. ఇక్కడ స్వామివారు కారంజ చెట్టు కింద ఉన్నారు కాబట్టి అందుకే ఆయనను కారంజ నరసింహస్వామి అని పిలుస్తారు. అలాగే ఆయన సారంగ అనే విల్లును కూడా పట్టుకొని ఉంటారు కాబట్టి ఆయనను సారంగ నరసింహ అని కూడా పిలుస్తారు. అహోబిల చరిత్ర పురాణ గాథలతో ముడిపడి ఉంటుంది. హిరణ్యాక్షుణ్ణి సంహరించిన శ్రీ మహావిష్ణువు నరసింహావతారంలో వెలసిన ప్రదేశం ఇది. హిరణ్యాక్షుణ్ణి సంహరించడం చూసిన దేవతలందరూ అహోబల అహోబల అని నరసింహస్వామిని ప్రశంసించడం వల్ల ఈ ప్రదేశానికి అహోబలం అని పేరు వచ్చింది. నరసింహస్వామి బిలంలో స్వయంభూగా ఇక్కడ వెలసినందున దీనిని అహోబిలం అని కూడా అంటారు. ఈ అహోబిల క్షేత్రం ఒక లోయలో ఉన్న నల్లమల అటవీ ప్రాంతం. దీనిని రెండు భాగాలుగా విభజించి ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అని పిలుస్తారు. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉన్నది. తిరుమల, అహోబిలం, శ్రీశైలం ఈ మూడు స్వయం వ్యక్త క్షేత్రాలు. ఈ అహోబిల క్షేత్రాభివృద్ధికి ఎందరో రాజులు సేవలందించారు. వారిలో పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు వీరు ముఖ్యమైన వారు. పదిహేనవ శతాబ్దంలో తురుష్కులు ఈ అహోబిల క్షేత్రంపై దండయాత్ర చేశారు. అప్పుడు విజయనగర సామ్రాజ్య రాజైన రంగరాయల ప్రభువు తురుష్కుల మీద విజయం సాధించి అందుకు గుర్తుగా జయస్తంభాన్ని నిలిపారు. ఆ జయస్తంభాన్ని దిగువ అహోబిల ఆలయ ప్రాంగణంలో మనం చూడవచ్చు. నేను వచ్చిన ఆర్టీసీ బస్ ఇక్కడి వరకే వచ్చింది. ఇక్కడి నుంచి మనము నడిచి వెళ్ళాలి. దాదాపు ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ నల్లమల అటవీ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే తెలతెలవారుతూ ఉన్నట్టుంది. చాలా అద్భుతమైన పచ్చని ప్రకృతి మధ్య పక్షుల కిలకిల రావాలతో ఈ తోవలో మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అలా నడుచుకుంటూ ముందుకు వస్తే ఈ పెద్ద అహోబిలం అనే సైన్ బోర్డ్ కూడా కనిపించింది. అంటే ప్రధాన అహోబిలంలోకి మనం ఇప్పుడే అడుగు పెట్టాము. సూర్యుడు మబ్బుల చాటు నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాడు. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న ప్రదేశంలోనే మన సొంత వెహికల్ ఏదైనా ఉంటే అక్కడ పార్క్ చేసి కొండ ఎక్కవలసి ఉంటుంది.
అక్కడ ఎదురుగా కనిపిస్తున్న రెండు భవంతులు ఉన్నాయి కదా, అక్కడ మనము రాత్రిపూట స్టే చేయాలంటే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మరియు మధ్యాహ్నం పూట ఇక్కడ రెండు నిత్యాన్నదాన సత్రాలు కూడా ఉంటాయి. మధ్యాహ్నం పూట మనకు భోజనం కూడా అవైలబుల్గా ఉంటుంది ఉచితంగానే. ఇటు లెఫ్ట్ సైడ్లో చూస్తే ఈ భవనాశిని నదీ జలపాతం మనకు ఇప్పుడు కనిపిస్తూ ఉంది. నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ఆ ఉగ్ర రూపాన్ని చల్లార్చేందుకు ఆకాశగంగ ఇక్కడ భవనాశిని నదీ రూపంలో పుట్టి ఆ స్వామివారి పాదపద్మాలను కడిగే వరప్రదాయనిగా ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడి నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో జ్వాలా నరసింహస్వామి ఆలయం ఉంటుంది. అక్కడికి మనము అటవీ మార్గం గుండా నడిచే వెళ్ళాలి. అలా నడవలేని వారికి ఇక్కడ డోలీ సదుపాయం కూడా అవైలబుల్గా ఉంటుంది. వీరు ఒక మనిషి దగ్గర నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఛార్జ్ చేస్తారు. వీరు మనల్ని ఇక్కడి నుంచి జ్వాలా నరసింహస్వామి ఆలయం వద్దకు తీసుకువెళ్ళి స్వామివారి దర్శనము చేయించి అక్కడి నుంచి రిటర్న్ తెచ్చి ఇక్కడే డ్రాప్ చేస్తారు. ఇక్కడ మనం కోనేరును గమనించవచ్చు. పైన ఉన్న ఆలయం వద్దకు వెళ్ళాలి అంటే దాదాపుగా సెవెంటీ ఫైవ్ స్టెప్స్ వరకు ఎక్కి వెళ్ళవలసి ఉంటుంది. మనము మెట్లు ఎక్కి పైకి వచ్చిన తర్వాత మనకు ఎడమవైపు ఒక మండపాన్ని మనం గమనించవచ్చు. ఈ మండపాన్ని విజయనగర సామ్రాజ్య పాలకులు పదిహేనవ శతాబ్దంలో నిర్మించారట. ఇదే ఎగువ అహోబిల ఆలయము. మనము ఆలయ ప్రాంగణంలోకి అయితే ప్రవేశించాము.
ఈ ఆలయంలో స్వామి దర్శనం చేసుకోవాలంటే ఇలా ఎడమవైపు ఉన్న దారిలో మనము చివరి వరకు వెళ్ళి ఆలయ వెనక భాగం నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. ఈ దారిలో మనకు కోతులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మన దగ్గర ఉన్న బ్యాగులు కానీ కవర్లు కానీ ఉంటే జాగ్రత్తగా చూసి వెళ్ళండి. ఈ పక్కనే మనము భవనాశిని నదీ ప్రవాహాన్ని కూడా గమనించవచ్చు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ఈ నదీ ప్రవాహంలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మనకు ఎదురుగా కనిపిస్తున్న మెట్ల దారి జ్వాలా నరసింహస్వామికి వెళ్ళే దారి. మనము ఈ ఎంట్రన్స్ నుంచి స్వామివారిని దర్శించుకోవాలి. ఇప్పుడు నవనారసింహ ఆలయాల్లో మొట్టమొదటి ఉగ్ర నరసింహ ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయం లోపల స్వామివారు హిరణ్యకశిపుణ్ణి తన తొడలపై పడుకోబెట్టి పొట్టను చీల్చుతున్నట్టు ఉండే విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఆలయం లోపల లావాతో చల్లబడిన నల్లటి రాతి గుహలో స్వామివారు కొలువు తీరినట్టు ఉంటుంది. అలాగే ఇక్కడ అమ్మవారు చెంచులక్ష్మిగా వెలసి భక్తులను కటాక్షిస్తూ ఉంటుంది. ఎగువ అహోబిల ఆలయం ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు తెరచి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ మెట్ల మార్గం గుండా ఆలయ పైభాగానికి చేరుకుంటే పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజులు కట్టించిన ఆ కట్టడాలను మరియు ఆ శిల్పాలను మనం ఇక్కడ సందర్శించవచ్చు. ఇన్ని వందల సంవత్సరాలు గడిచినా ఈ శిల్పకళా సంపద ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇదండి ఆ నరసింహుడు వెలసిన ఎగువ అహోబిల ఆలయ విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమయంలో ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదములు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.